Hello friends, welcome back to our channel. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం ఒక చిన్న నోటు గురించి. కానీ ఈ నోటు ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఎందుకంటే ఇది ఒక సాధారణ ఐదు రూపాయల నోటు కాదు. ఇది ఒక ప్రత్యేకమైన ట్రాక్టర్ నోటు. దాని విలువ ప్రస్తుతం దశల క్రమంగా పెరిగి పది కోట్ల రూపాయలకు చేరిందని సమాచారం. ఈ ఒక్క నోటుతో జీవితమే మారిపోయిన ఉదాహరణ ఉంది. ఈ ట్రాక్టర్ నోటు వెనుక ఉన్న అసలు కథ, దాని విలువ ఎలా పెరిగిందో ఇప్పుడు చూద్దాం. ఈ ఐదు రూపాయల నోటు భారతదేశ రిజర్వ్ బ్యాంకు ద్వారా రెండు వేల రెండు నుంచి రెండు వేల ఆరు మధ్య కాలంలో విడుదల చేయబడింది. దీని ముందు భాగంలో ట్రాక్టర్పై పంటలు తీసుకువెళుతున్న రైతు చిత్రం ఉంటుంది. ఇది రైతాంగాన్ని ప్రతిబింబించేలా రూపొందించబడింది. అప్పట్లో ఇది సాధారణంగా చలామణిలో ఉన్నప్పటికీ కొంతకాలానికే ఈ డిజైన్ నిలిపివేశారు. ఆ కారణంగా ఈ డిజైన్తో ఉన్న ఐదు రూపాయల నోట్లు మార్కెట్లో దాదాపు కనిపించకుండా పోయాయి. భారత ప్రభుత్వ అధికారిక ముద్ర, ముద్రణ సంవత్సరం, భారతీయ రిజర్వ్ బ్యాంక్ అనే పదాలు, గవర్నర్ సంతకం ఉంటాయి. ఈ నోటుకు అప్పటి గవర్నర్ అయిన బిమల్ జలాన్ గారి సంతకం ఉండటం వలన దానికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఆయన కాలంలో వచ్చిన నోట్లు ఇప్పుడు చాలా అరుదుగా మారిపోయాయి. ఇటీవల హైదరాబాద్లో జరిగిన ఒక ప్రదర్శనలో ఈ నోటు అందరి దృష్టిని ఆకర్షించింది. అక్కడ ఓ నోట్లు నాణాలు సేకరణలో ఉన్న కళాకారుడు ఈ నోటును దశల దశలుగా విశ్లేషించి దానికి దాదాపు పది కోట్ల రూపాయలు విలువ చెల్లించి కొనుగోలు చేశాడు. ఇది నోట్ల సేకరణలో ఎంత విలువ ఉంటుందో తెలియజేసే అద్భుతమైన ఉదాహరణ. ఈ నోటును కలిగి ఉన్నవారు ఇప్పుడు తమ పాత నోట్లను ఆన్లైన్ వెబ్సైట్లలో వేలం వేస్తున్నారు. కొంతమందికి ఇది ఒక గౌరవప్రదమైన కలెక్షన్ కాగా మరికొందరికి ఇది మంచి పెట్టుబడి. ఇలాంటివి దేశవ్యాప్తంగా విలువను పొందుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.